ఈరోజు మేము నాగజ్ నగర్ మండలంలోని బట్టుపల్లి గ్రామంలో ఉన్న వ్యవసాయ కంపెనీ మార్కెట్ యార్డ్లో ఉన్నాం ఈరోజు ఈ రైతులమంతా ఈ రైతులమంతా ఉన్నాం మాకు పైన నెల పదో తారీఖు ఎనిమిదో నెల పదో తారీఖు చిట్టు రాసినప్పుడు యూరియా బస్తాలు ఇస్తామని ఇవాళ చూసుకుంటే తొమ్మిదో నెల ఒకటో తారీఖు ఉన్నది అంటే ఎన్ని రోజులు గ్యాప్ ఉన్నది ఇరవై రోజులు గ్యాప్ ఉన్నది ఒకరి దగ్గర పెయిన నెల ఆరు తారీఖు రాసిన చిట్టీలు ఉన్నాయి ఇప్పటివరకు ఎవరికి కూడా యూరియా ఇవ్వలేదు ఇవి ఇరవై రోజులు గడిచింది ఇంకా ఐదారు రోజుల వరకు యూరియా రాదా అని చెప్తాను ఈ అర ఈ ఇరవై రోజులు ఈ ఐదారు రోజులు ఇంకొక నెల రోజుల వరకు యూరియా దొరకని రైతులు ఉన్నారు వీళ్ళందరూ శక్తిలేమో మాకు యూరియా పెట్ట ఈ ఇరవై రోజులు ఈ నెల రోజుల నుండి ఈ రైతులకు ఎవ్వరికి కూడా యూరియా దొరకలేదు ఈ నెల రోజుల పెట్టి షాపు ఎక్కడ కూడా యూరియా అమ్మకుండా ఎవరన్నా ఉన్నారా షాపులు యూరియా ఏమన్నా అంటే గవర్నమెంట్ అడుగులా నీళ్ళు చెప్తాను గవర్నమెంట్ ఏం చెప్తాను వ్యవసాయ కమిటీ ఆఫీసులని అత్త యూరియా ఎక్కడ వాళ్ళు చెప్తాను ఈ మధ్యలో ఏం జరుగుతుంది ఈ రైతులకు ఎందుకు ఇంత మోసం జరుగుతుంది దీన్ని ఎవరు పట్టించుకుంటా లేరు ఇదే వ్యవసాయ కమిటీ అధికారులు వచ్చి చేయించేను పొలం పొలం అన్ని ఏవో గానీ ఏవోసారి గానీ అందరు వచ్చి రైతులకు అండగా ఉంటాము పదిహేను రోజుల వ్యవధిలో యూరి వేసుకోవాలంటారు వీళ్ళే నెల రోజుల నుండి యూరియాన్ని మేము ఎప్పుడు వేసుకుంటాం ఎప్పుడు పండించుకుంటాం పంటలు ఏమన్నా అంటే ఇలా అధికారులు ఏమంటాను మీరు మమ్మల్ని కాదు అడుగుడు వాళ్ళని అడగాలే వీళ్ళని అడగాలే మాకు ఇదే పని ఉన్నదా మాకు వంద పనులు ఉంటాయి మాకు ఒక యూరియా పని రైతుల పనే ఉంటుందా వంద పనులు ఉంటాయి రైతుల పని ఒకటే ఉంటుందా అంటాడు రైతులు లేదా వాళ్ళు ఎట్లా ఉంటారు వాళ్ళు ఏం దీని పలుతాం రైతు ఉంటే ఆ రైతులను అంత చిన్న చూపు చూస్తాను రైతులను తీసి పాడేసినట్టుగా మాట్లాడతాను ఈ రోజు ఇక్కడ వచ్చి కూర్చుంటాం ఇంత వర్షంలో వచ్చినాం చిట్టీలు రాశీళ్ళని చిట్టీలు పట్టుకొని ఈ రోజు యూరియా దొరుకుతుంది మేము రేపు పొలాల వేసుకుంటాం మాకు పంటలు పండుతాయని ఆశతోటి పొద్దు పొద్దున ఆరు గంటలకు ఈ అక్కలు అన్నలు అందరూ గండా దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంత వర్షంలో నిలబడి ఉన్నాము ఇప్పటి వరకు ఇక్కడ వచ్చేవారు మాకు సమాధానం కూడా చెప్తారు అది యూరియా దొరకదని వేటేమో రాశీళ్ళు ఈ రోజు ఇక్కడ యూరియా దొరకదు అని సమాధానం కూడా ఎవరు చెప్పే పరిస్థితుల్లో లేదు రైతులంతా ఇంత చిన్న చూపు ఉన్నది గవర్నమెంట్ కానీ అధికారులకు కానీ ఎవరు పట్టించుకుంటూ లేరు చిట్టీలు మాకు చిట్టీలు మాకు చిట్టీలు ఇక్కడ యూరియా అక్కడ ఇది ఎవరు ఇప్పటి వరకు దీన్ని పట్టించుకుంటూ లేదు ఇంత వర్షంలో ఇంత రైతులు వచ్చినా కనికరం లేకుండా మరి రైతులకు చిట్టీలు రాసినాము ఈ రోజు కాదు రేపు వస్తావు అనే మాట కూడా ఇక్కడ ఎవరు చెప్పేటోళ్ళు లేదు ఇది జరుగుతాది పాలనా ఉన్నాయి పైన నెల పది తారీఖు చిట్టి చూడండి కావాలంటే చిట్టి ఇట్లా పది చిట్టిలు ఉన్నాయి అందరి దగ్గర ఉన్నాయి ప్రతి మనిషి దగ్గర నెల రోజుల్లోనే యూరియా దొరుకుతలేదు ఏమన్నా అంటే యూరియా ఇస్తానం యూరియా ఇస్తానం అని అందరు అంటారు పద్దెనిమిది తారీఖు ఉన్నాయి పదిహేను తారీఖు చెప్పు ఇది రైతుల సమస్య దీన్ని పట్టించుకునే నాదు లేదు నెల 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 పదిహేను రోజుల్లోనే ఈ చిట్టీలు రాసుడు యూరియా ఇచ్చు లేదు तो तो मागो यूरिया